జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. తెలుగు రాజకీయాల్లో మరో రాజకీయ పార్టీ ప్రస్థానం ముగిసిపోయింది నేడు. వైఎస్ రాజశేఖర రెడ్డి వారసురాలుగా రాజకీయాల్లోకి వచ్చిన ys sharmila Telangana గడ్డపై సొంతంగా ఏర్పాటు చేసిన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశారు నేడు. కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, రాహుల్ గాంధీ సమక్షంలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు. ఢిల్లీ ఏఐసీసీ కార్యాలయంలో జరిగిన విలీన కార్యక్రమంలో ఖర్గేతో పాటు రాహుల్ ఆమెకు కాంగ్రెస్ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. తర్వాత షర్మిల మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసినందుకు సంతోషంగా ఉందన్నారు ఆమె. తన తండ్రి వైఎస్ఆర్ జీవితమంతా కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేశారని, తాను కూడా నాన్న వైఎస్ అడుగుజాడలో నడుస్తానన్నారు. దేశంలో అతిపెద్ద సెక్యులర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, అన్ని వర్గాలను కాంగ్రెస్ ఏకం చేసిందని వ్యాఖ్యానించారు. మణిపూర్లో 2000 చర్చిలు ధ్వంసం చేసిన ఘటన తనను తీవ్రంగా కలిచివేసిందని చెప్పారు. కేంద్రంలో సెక్యులర్ పార్టీ లేనందునే ఇలాంటి ఘోరం జరిగిందన్నారు ఆమె. రాహుల్ గాంధీని ప్రధానిగా చూడటమే వైఎస్ కళ అని, దానికోసం తన వంతుగా కృషి చేస్తానన్నారు షర్మిల. కాంగ్రెస్ పార్టీ ఏ బాధ్యతలు అప్పగించినా విధేయతతో నిర్వహిస్తానన్నారు ఆమె. ఇక షర్మిల రాజకీయ ప్రస్థానం ఒకసారి చూస్తే, వైఎస్ మరణం తర్వాత జగన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించారు. షర్మిల ఆ పార్టీలో కీలకంగా అప్పుడు వ్యవహరించారు. ఉమ్మడి ఏపీలో జగన్ జైలుకు వెళ్లిన సమయంలో పార్టీని భుజాలకెత్తుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఆమె పాదయాత్ర చేశారు. 2019లో ఏపీలో వైసీపీ అధికారంలోకి తీసుకురావడం కోసం కష్టపడి పనిచేశారు ఆమె. 2020 వరకు ఆమె వైసీపీలో కొనసాగారు. అనూహ్యంగా తెలంగాణ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. తాను తెలంగాణ బిడ్డనే అని, రాజన్న రాజ్యం స్థాపనే లక్ష్యమంటూ 2021 జూలై 8న వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ పేరుతో కొత్త పార్టీని ప్రకటించారు ఆనాడు. తర్వాత తెలంగాణ వ్యాప్తంగా పాదయాత్ర చేశారు. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో అన్ని స్థానాల్లో తమ పార్టీ అభ్యర్థులు పోటీ చేస్తారని, తాను పాలేరు సెగ్మెంట్ నుంచి బరిలో దిగుతానని కూడా చెప్పారు. అయితే ఎన్నికలకు ముందు అనూహ్యంగా పోటీ నుంచి తప్పుకున్నారు. కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాలని పార్టీ శ్రేణులకు సూచించారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదనే ఉద్దేశంతో తమ పార్టీ పోటీ నుంచి తప్పుకుంటుందని ప్రకటించారు. అప్పుడు ఇదే సమయంలో హస్తం పెద్దలతో టచ్లోకి వెళ్లారు. హస్తిన వెళ్లి సోనియా గాంధీ, రాహుల్ గాంధీతో చర్చలు కూడా జరిపారు షర్మిల. ఆ చర్చలు ప్రధాన ఉద్దేశం పార్టీ విలీనం. మొదట్లో విలీన ప్రతిపాదన వార్తలను షర్మిల ఖండిస్తూ వచ్చినప్పటికీ తర్వాత పరోక్షంగా విలీనానికి ఓకే చెప్పారు. ఈరోజు అధికారికంగా వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసి కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు షర్మిల. తెలంగాణలో అధికారం తర్వాత కాంగ్రెస్ పార్టీ పక్క రాష్ట్రమైన ఏపీపై ఫోకస్ పెట్టింది. ఈ నేపథ్యంలో షర్మిలకు ఏపీ పీసీసీ బాధ్యతలు అప్పగిస్తారనే ప్రచారం అయితే జరుగుతోంది. ఇది 100కి 100% నిజమని అంటున్నారు చాలామంది. మొత్తానికి 2-3 రోజుల్లో దీనిపై ఒక క్లారిటీ రానుంది. మరో 2 నెలల్లో ఏపీలో ఎన్నికలు జరగబోతున్నాయి. కాంగ్రెస్ పార్టీ షర్మిలతో ముందుకు సాగాలని ప్రయత్నాలు చేస్తోంది. మరి చూడాలి ఏపీ రాజకీయాల్లో ఎలాంటి పరిస్థితులు కనిపిస్తాయో.